అప్పుడు వచ్చేది కానీ ఇప్పుడు పెట్రోలింగ్ వస్తలేదు.
ఆయనకి ఎంత జయం అవుతుందో, ఎంత న్యాయం అవుతుందో, ఇంకా సంపలే న్యాయం.
రైతు దంపతులపై దాడి.
తవుడు తీసుకుంటున్నాము. ఆడు కుర్చీ మీద కూర్చున్నాడు, చూస్తుండు. కానీ నాకు సార్లు అడిగారు, కానీ నేను నాకు టెన్షన్ మీద నేను తవుడమ్మడా చంద్రరెడ్డి.
ఎవరు వాళ్ళని గుర్తుపడతావా మరి?
అని గుర్తుపడతాం, ఆయన కూడా గుర్తుపడతాడట.
అసలు చూసినట్టు వాళ్ళు వీళ్ళు వస్తాను పోతాను కదా వీళ్ళు.
అది ఎక్కడ కనిపెట్టి కనిపెట్టి.
రైతు దంపతులపై దాడి.
సిఐ ఫోన్ చేస్తే ఏమన్నాడు? చేసిరా మీరు?
చేయలేదు చేయలేదు. ఆయన చేస్తే వేరే ముచ్చట చెప్తారు. మనం ఫస్ట్ వీళ్ళ బాధితులు ఇంపార్టెంట్, సిఐ ఇంపార్టెంట్ కాదు. వాళ్ళకి వాస్తవం ఏం జరిగిందో వీళ్ళ దగ్గర నుంచి చెప్తారు పోలీసు వాళ్ళు.
దగ్గర రాకుండా.
ఎందుకు ఈమె మీద ఓగలు కూర్చున్నారట, ఆయన మీద గొంతు పట్టిండట.
గొంతు పట్టిండట, ఇట్లా చూపిస్తున్నాడు, కొడతా కొడతా అని.
అక్కడి నుంచి వస్తుండు దొంగ, మాకు అడ్డం నిలబడ్డాడు. ఇద్దరు నిలబడ్డారు. నిలబడి బండి కట్టం తిరిగిర్రు. బండి కట్టం తిరగంగానే ఏందిరా ఏందిరా మీరు గిట్ట తిరుగుతుర్రు గిట్ట తిరుగుతుర్రు అంటున్నా. అంటుంటే ఏం తిరుగుతున్నావే, మాకు తొవ్వాడన్నా చూపించే అంటే మేము తొవ్వేని చూపిస్తామని ఊరికొస్తూనే ఉన్నాం. బండి మీద వస్తుంటే నూకేసారు ఇద్దరిని. నూకేసారు. కథం గుంజుకుంటానే కథం నేను గుంజుకొని కానీ తీసిన మీద నుంచి తీసి బొడ్డ చెక్కున్నా. ఆ ముసలాయన పడ్డాడయ్యో, ముసలాయన కొట్టకుర్రు అయ్యో అని నేను అన్నా. అనగానే అటు చూస్తుర్రు అని దెబ్బ దెబ్బ గొలుసు తీసి వీళ్ళు చెక్కున్నా. చెక్కంగానే తాడు ఏడేసినవే తాడు ఏడేసినవే ఇప్పుడు అని నన్ను గుంజుకొని గొర్రె గొర్రె గుంజుకోపోయి కొట్టుకుంటూ తీసుకుపోయి తాడు ఏడేసిన పండబెట్టి మీద కూర్చొని గుంజుకుంటు 3 తులాలను బట్టి పుస్తే అంతే సారు.
మీరు ఏడికి పోయి
దగ్గరికి బావి దగ్గర పోయేస్తున్నాం సారు. బావి దగ్గరికి పోయేస్తున్నాము. ఒక బర్రె పాలుంటే పిండుకున్నాడు, వస్తున్నాం సారు.
ఎట్లు?
ఒకరు 25 ఏళ్ళు ఉంటారు, ఒకరు 30 ఏళ్ళ దాకా ఉంటారు సార్. 35 ఏళ్ళ దాకా, 40 30 ఏళ్ళు ఉంటారు అంతే.
అమ్మ, మీకు ఎంతమంది ఎప్పుడైనా చూసినావా నన్ను?
చూడలేదు సార్. అదే నేను ఆడ చూసినానే అంటున్నా. మరి ఆడేనా? ఆడే వచ్చినట్టుండు. ఆడే తాడు చూసిండంటే ఆడే ఒకడే చూసిండు.
తవుడు తీసుకున్నప్పుడు ఆడ కూర్చుండు.
కూర్చుండు, కుర్చీ మీద కూర్చుండు, ఆడే తీసిండు, ఆడే చూసిండు దాన్ని.
వీరస్వామి నేను బాగా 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 ఇంటికి వస్తుందంటే మధ్య దొరికించుకుని ఇద్దరు మనం చంపుతా కొడతామని అడ్డం తిరిగి భార్య మీద కింద పడితే మనం కింద పడితే పడితే బండి సిద్ధంగా కట్టిన ఆడమాట. తర్వాత మా భార్య గుంజుకుపోయి ఆ చెట్టులో గుంజేసి మా మీద కూర్చొని చంపుతాను తిరిగి గొంతు గుంజుకొని పోయింది. నన్ను కొడతా నన్ను కత్తి పట్టుకుని నా మీద ఉరికొచ్చాడు. నన్ను ఇంత లేవైతే రెండు సార్లు పడేసిన, పడేసి కింద పడేసి తొక్కినారు. తొక్కిన దండం ఉరికి నేను లేచి మళ్ళీ మళ్ళీ ఉరికొచ్చి నన్ను చంపుతాను. వాడు నా వాడు ఇంకో ఆయన పోయి మా భార్య కూర్చొని గుంజు గుంజుకొని పోతాను.
వాళ్ళకి ఎంత వయసు ఉంటుంది? ఎంత తీసుకుపోయిండ్రు మీరు ఇంతమంది?
లేదు సార్, 3 తులాల బంగారం, పుస్తే పుస్తే పావులెత్తు అంతే.
ఎంతమంది ఎప్పుడైనా చూసిరా?
అంటే 25 లోపు ఉంటాడు అంతే. ఒక ఆయన 30, 30 దాటుతాడు.
మీరు అటు ఇటు
చూడలేదు సార్.
చూడలే కానీ గాడ చూసిండు అంతే ఇక.
చూడలేదు.